పోలీసుల అమరవీరుల సంస్కరణ దిన కార్యక్రమంలో పాల్గొన్న సిఎం చంద్రబాబు హోం మంత్రి అనిత డీసీపీ హరీష్ కుమార్ గుప్తా మంగళగిరిలో పోలీసుల అమరవీరుల సంస్కరణ దిన కార్యక్రమంలో పాల్గొన్న సిఎం చంద్రబాబు హోం మంత్రి అనిత డీసీపీ హరీష్ కుమార్ గుప్తా మన్నా అంతకుముందు ఐదేళ్ళు ఏమి చైదీ చేయకపోతే లోపలికేసేవాళ్ళు నాకు తెలిసి ఇలాంటి ఎస్పీ ఎక్కడా లేడు వాడు ఇంతవరకు ఏ పొందారా సరే కాకి డ్రెస్ చేసుకొని కనపర్చాడా ఎవరికత ఏదో పెద్ద స్టైల్ డన్ వెరీ వెల్ అంట డ్ కవర్డ్ నీకు ఇచ్చారో పోస్ట్ నాకు తెలియదు అంటే అసలు యు ఆర్ నాట్ ఫిట్ ఫర్ ఏస్పీ ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు ఒక్క రోజు కాకి డ్రెస్ వేసి నువ్వు కనిపించులకి నా ప్యాంటు మాదిరి ఒకటి ఈ బిల్డర్ డ్రెస్ ఒక షర్ట్ వేసుకుని ఊర దిగురుతావా గలాట జరుగుతుంటే నువ్వు ఇంట్లో కూర్చొని అంతా మీరుగా ఈ ఏసీ వస్తాడు ఏస్పీ లంటుంటే పోలీసులు ఎట్ల మంది వేస్తారా ఆడొచ్చి రాళ్ళ అంటే ఇంట్లో దూరుకున్నాడు

నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది నువ్వు మీ ఎస్ఐ సిఐ లేకపోతే పోలీస్ కానిస్టర్ పోతే బయట యూ డోంట్ రెస్పెక్ట్ పీపుల్ ఐ వాంట్ కనీసం పదివేల సభ్యులు ఎవర్ మీద

పోలీసుకి బత్స నువ్వు నేను వదల్లు నిందా ఒకడు చేసిపోయినాడు ఒక ఏఎస్పీ ఏం పేరు ఇది గట్టి చెప్పండి చైతన్య వారి కన్నా నువ్వు వచ్చుకో విల్ నాట్ గెట్ ప్రమోషన్ యూ విల్ నాట్ గెట్ ఎనీథింగ్ సేమ్ థింగ్ టు యూ ఏమనుకుంటున్నావు

ప్రోటోకాల్ వెటింగ్ సబ్బీ కలెక్టర్ బిగ్ యూ హోట్ యువర్ డ్రెస్ ఏ డ్రస్ లో పోయినా బుద్ధి ధరడి ఏదో దేవుడు పాస్ చేసిన నిన్న బాధ పెడతావా ఊర్లో వాళ్ళ పెద్ద మళ్ళీ అంటావా చూసావా రేపు నువ్వు ఛాలెంజ్ చేయ రేపు చూపిస్తా ఈ ఊరు ప్రజలు ఏందో ఎంత గ్రేట్ గా చెప్తాడు నీకు అసలు ఏం చేస్తున్నా ఆ యూపీ నుంచి వచ్చినావేమో వాళ్ళ ముందే గుంధిలే నువ్వు ఎట్లా పసాడావ్ ఐ బెస్ ఎట్లా పసావు చెప్తావా యాస్ ఆ గివింగ్ నోటీస్ అయ్యో యు ఆన్సర్ దట్ అమ్మ చేస్తావా ఎప్పుడు కేసు పెట్టాలో తెలియదో ఎప్పుడు ఏం చేయాలో తెలియదు నో యు ఆర్ ఏ మీ కాదు సేవలు చెప్తే నేర్చుకో

వచ్చే ఆడ కూర్చుంటే మీ ఇంటి ముందర వస్తే ఏం గొప్పరాదు వాళ్ళు ఏం గొప్ప రాదు రెస్పెక్ట్ యూ రెస్పెక్ట్ సమాజ్ చేస్తాం అదో ఏం సమాజ్ చేస్తావు యు డోంట్ అవుట్ దూ డోంట్ అవుట్ ఆఫ్ రెస్పెక్ట్ పీపుల్ మీ ఇంటి ముంద వచ్చి పడుకుంటే జవాబు లేదా ఎస్పీ గారు లేట్లు బయట నీకు ఇంట్లో మీ ఇంట్లోకి దూరిందో పోలీస్ అయితే నీకుంటే రోజు రోజులు బాగున్నా